అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన స్మార్ట్ రేషన్ కార్డులో ఏదైనా తప్పులు ఉంటే, అంటే అడ్రస్ కానీ, జెండర్ కానీ, బంధుత్వం కానీ, వీటిలో ఏమైనా తప్పులు ఉంటే ఆన్లైన్లో, అంటే సచివాలయంకి వెళ్లకుండా మన ఇంట్లోనే ఫోన్లో ఏ విధంగా చేసుకోవాలా అనేది ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా నా వీడియో ఎవరన్నా కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి, వీడియోలోకి వెళ్దాం. ముందుగా మీ మొబైల్లో ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసి అక్కడ గూగుల్లోకి వెళ్ళి ఏపీ గ్రామ వార్డు సచివాలయం అని ఎంటర్ చేయాలండి. మీకు కనిపిస్తుంది కదా ఫస్ట్ ఆప్షన్, అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, లాగాన్ ఉంది. ఆ లాగాన్ మీద క్లిక్ చేస్తే కనుక సిటిజన్ లాగాన్ మీద ఓకే చేయండి. ఓకే చేస్తే కనుక మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ యొక్క ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలండి. మీ ఈమెయిల్ ఐడికి ఒక కోడ్ వస్తుంది. ఆ కోడ్ ఎంటర్ చేయగానే మీకు ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ సైట్ పేరు వచ్చి ఏపీ సేవా పోర్టల్ అండి. ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించిన అనేక రకాల సేవలు అనేది అందుబాటులో ఉంటాయండి. ఇక్కడ మనం రేషన్ కార్డు గురించి మనం వచ్చాం కదండి ఈ సైట్లోకి. కాబట్టి ఇక్కడ చూడండి, Consumer Affairs, Food and Civil Supply ఉంది కదండి. దాని మీద క్లిక్ చేస్తే కనుక మనకి ఇక్కడ 8 రకాల సేవలు అనేది అందుబాటులో ఉంటాయండి. ఇప్పుడు ఆ సేవలు ఏంటో చూద్దాము. కొత్తగా రేషన్ కార్డు ఎవరన్నా అప్లై చేయాలనుకున్నా, అదేవిధంగా రేషన్ కార్డు కలిగి ఉండి విడిపోవాలనుకున్నా, అదేవిధంగా రేషన్ కార్డులో ఏమన్నా తప్పులు ఉంటే ఇక్కడ నుంచి సరిచేయచ్చండి. ఇందులో వీళ్ళది రేషన్ కార్డులో అడ్రస్ అనేది మార్చాలి. కాబట్టి ఇక్కడ సెవెంత్ ఆప్షన్ చూడండి, Change of details in rice card ఉంది కదండి. దాని మీద క్లిక్ చేశారంటే ఒక సైట్ ఓపెన్ అవుతుందండి. అక్కడి నుంచి రేషన్ కార్డులో అడ్రస్ ఏ విధంగా మార్చాలో చూద్దామండి. ఆ సెవెంత్ నెంబర్ మీద క్లిక్ చేయగానే మీకు సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఎవరైతే హెడ్ ఆఫ్ the family వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత పక్కనే ఉన్న ప్రీఫిల్ అనే దాని మీద క్లిక్ చేశారంటే వాళ్ళ యొక్క నేమ్ అనేది కనిపిస్తుందండి. తర్వాత వాళ్ళ యొక్క హస్బెండ్ నేమ్ అనేది రాయాలి. అదేవిధంగా జెండర్ అంటే ఫీమేల్ పెట్టుకోవాలండి.
తర్వాత కింద ఆప్షన్ చూడండి, డేట్ ఆఫ్ బర్త్ ఉంది. డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇచ్చుకోవాలండి. అదేవిధంగా కింద క్యాస్ట్ అడుగుతుందండి, క్యాస్ట్ కూడా ఇచ్చుకోవాలి. తర్వాత వాళ్ళ యొక్క రిలీజన్ అడుగుతుందండి, అంటే హిందువా ముస్లిం అడుగుతుంది. అది కూడా ఏమైతే అది ఇచ్చుకోవాలండి. అదేవిధంగా మీ యొక్క మ్యారేజ్ స్టేటస్ అడుగుతుందండి, ఆ మ్యారేజ్ స్టేటస్ కూడా ఇచ్చుకోవాలి. అదేవిధంగా వాళ్ళ యొక్క మొబైల్ నంబర్ ఇచ్చుకోవాలండి. తర్వాత మీ మొబైల్ నెంబర్కి వాట్సాప్ ఉంటే ఎస్ అని పెట్టండి. తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చుకోవాలండి. ఇక్కడ ఇప్పుడు మనం రేషన్ కార్డులో అడ్రస్ మారుస్తాం కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డులో ఏ అడ్రస్ అయితే ఉందో ఆ అడ్రస్ అనేది పూర్తిగా ఇక్కడ ఎంటర్ చేయాలండి. అదేవిధంగా కిందకి స్క్రోల్ చేస్తే కనుక కింద కూడా సేమ్ అడ్రస్ అడుగుతుందండి. సేమ్ అయితే కనుక టిక్ పెట్టేసి ఓకే చేసేయండి. పైన ఉన్న అడ్రస్ కింద వచ్చేస్తుంది. అలా అడ్రస్ అంతా ఒకసారి చెక్ చేసుకుని కిందకి వస్తే కనుక కంటిన్యూ అనే బటన్ ఉంటుందండి. ఆ కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్కి వెళ్తుంది. ఇక్కడ change of details in rice card ఉంది కదండి ఆప్షన్. అక్కడ మీ యొక్క ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ వేయాలండి. అంటే మీ యొక్క సంవత్సరం ఆదాయం వేయాలి, లక్ష లోపు వేసుకోవాలండి. అదేవిధంగా వాళ్ళ యొక్క వృత్తి ఇక్కడ ఇచ్చుకోవాలి. అదేవిధంగా వాళ్ళ యొక్క రైస్ కార్డ్ నెంబర్ అనేది కనిపిస్తుందండి. ఆ పక్కనే మనం చూడండి అబిటేషన్ ఉంది. అక్కడ వాళ్ళ యొక్క గ్రామం పేరు రాయాలి. గ్రామం పేరు ఎంటర్ చేసిన తర్వాత కిందకి వస్తే కనుక ఇక్కడ changed address for rice card అందు కదండి. మనం ఫస్ట్ ఇచ్చాం కదా రైస్ కార్డ్ అడ్రస్ అనేది, ఆ అడ్రస్ అనేది మళ్ళీ ఇక్కడ మనకు కనిపిస్తుంది. మనం ఇచ్చిన అడ్రస్ అనేది కరెక్ట్గా ఉంటే ఓకే అండి. కరెక్ట్గా లేకపోతే మళ్ళీ మార్చుకోవాలి వెనక్కి వెళ్ళి. కరెక్ట్గా ఉంటే ఓకే, ముందుకు వెళ్ళిపోవచ్చు. అలా అడ్రస్ అనేది చెక్ చేసుకున్న తర్వాత కింద చూడండి షాప్ నెంబర్ అని ఉంది. ఆ షాప్ నెంబర్ మీ యొక్క పాత రేషన్ కార్డులో కనిపిస్తుంది. ఆ షాప్ నెంబర్ అనేది ఆ షాప్ నెంబర్ ఇచ్చుకోవాలి ఇక్కడ. తర్వాత మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందివి డీటెయిల్స్ అనేది కనిపిస్తాయండి. వీళ్ళలో ఏదన్నా రిలేషన్ తప్పున్నా లేదంటే జెండర్ తప్పున్నా కూడా మార్చుకోవచ్చు. తర్వాత వీళ్ళది రైస్ కార్డులో అడ్రస్ తప్పు ఉంది కాబట్టి వాళ్ళ యొక్క హెడ్ ఆఫ్ the family వాళ్ళది ఆధార్ కార్డ్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలండి పీడిఎఫ్ రూపంలోని. అలా అప్లోడ్ చేసిన తర్వాత కింద చూడండి బ్లూటిక్స్ ఉన్నాయి. ఆ బ్లూటిక్స్ మీద క్లిక్ చేసి మనం సోదా పేమెంట్కి వెళ్ళాలండి. ఇలా సోదా పేమెంట్కి వెళ్ళిన తర్వాత మన యొక్క ఫోన్పే ద్వారా 25 రూపీస్ అనేది మనం పే చేయాలి. అలా పే చేసిన తర్వాత మీ యొక్క మొబైల్కి టీ నెంబర్ అనేది వస్తుందండి. ఆ టీ నెంబర్ వచ్చిన తర్వాత ఆ టీ నెంబర్తో మన యొక్క రైస్ కార్డ్ అనేది స్టేటస్ అనేది చూసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత మీ యొక్క డాక్యుమెంట్స్ అంటే పాత రేషన్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా రైస్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందివి ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా రైస్ కార్డ్ సంబంధించిన చేంజ్ ఆఫ్ డీటెయిల్స్ సంబంధించిన ఫాము తీసుకుని ఆ ఫామ్ ఫిల్ చేసి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో మీ యొక్క విఆర్ఓ గారి చేతికి ఇవ్వాలండి. ఆయన మీ ఫామ్ చెక్ చేసి ఈకేవైసీ ఎంచుకుంటారు. ఈకేవైసీ వేసిన తర్వాత మీ యొక్క రైస్ కార్డ్ అనేది ఎంఆర్ఓ గారికి వెళ్ళిపోతుంది. ఆ ఎంఆర్ఓ గారు అన్ని చెక్ చేసిన తర్వాత కార్డు అనేది ఇష్యూ చేస్తారు. ఈ కార్డు మీకు ఇవ్వడానికి 21 డేస్ పడుతుందండి. వాళ్ళు ఇచ్చిన టీ నెంబర్ ద్వారా మన యొక్క రైస్ కార్డ్ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూద్దామండి. గూగుల్ ఓపెన్ చేసి ఏపీ గ్రామ వార్డు సచివాలయం అని ఎంటర్ చేయాలండి. ఇలా ఫస్ట్ వచ్చిన ఆప్షన్ మీరు క్లిక్ చేశారంటే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారా, మూడో ఆప్షన్ సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అని ఉంది. అక్కడ మీ యొక్క టీ నెంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ బటన్ అనేది క్లిక్ చేయండి. ఇక్కడ మీకు క్యాప్చా కోడ్ అడుగుతుంది. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత ఓకే చేయండి. సబ్మిట్ చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూసారా, గ్రీన్ కలర్ వచ్చింది. ఇలా పచ్చ కలర్ వస్తే కనుక మీ కార్డు అనేది అప్రూవల్ అయిందని అర్థం. మీరు రైస్ కార్డులో ఏ అడ్రస్ అయితే మార్చారో ఆ అడ్రస్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుందండి. ఇలా అయిన తర్వాత మీకు 21 డేస్లో మీకు ఒక కార్డు అనేది ఇష్యూ చేస్తారండి. ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.